మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభాలు, వందనాలు. ఈ సహోదరుడు మాట్లాడే మాటలు ఒకసారి వినండి.
నేను ఆయన పాస్టరా ఏమన్నావు నువ్వు? పాస్టర్ కాదు, ప్లాస్టర్ అని పెట్టుకో. ప్లాస్టర్ అని పెడితే బరాబర్ సెట్ అవుతుంది అనేది.
ఓకే, అయితే రీసెంట్ ఇప్పుడు ఆయన చనిపోయారు కదా, అయితే కొంతమంది చంపేశారు, లేదు యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఏం చెప్తాను?
బ్రో నేను 100% చెప్తున్నా, యాక్సిడెంట్ అయితే కాలేదు, మా హిందువులే ర్యాంప్ అడిచేసారు.
ఎందుకని అట్లా చెప్తున్నావు మరి? ఎన్నన్నా అట్లా చంపడం తప్పు కదా.
తప్పే లేదు బ్రో. నువ్వు ఒకవేళ నువ్వు అన్నా కూడా మా టార్గెట్ లో పడిపోతావు నువ్వు, అట్లా ఉంటది మాది.
ఎందుకని అట్లా
That is Hindu power.
చంపుకోవడం పవర్ అంటావా?
మా జోలికి రావద్దు, వచ్చిరనుకో మేము అట్లుంటది. ఎవరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవరైనా సరే అంటే మాత్రం ఎక్కిపోతుంది.
ఓకే, నిజంగా కావాలని చంపారంట.
తప్పేలే. I will support for that.
ఎందుకని అంటే అలా మాట్లాడితే చంపుకుంటారు
Bro చంపడం కాదు బ్రో, గన్నుంటే షూట్ చేసి పడదు.
మరి అయితే 80% ఉన్నారు కదా ఇండియాలో హిందువులు, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా, మిగతా వాళ్ళకి పాయిజన్ ఇచ్చి చంపేయచ్చు కదా,
ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బుల్లెట్ దిగుతుంది బ్రో. అట్లాంటి గురించి మాకు ఇస్తే ఛాన్స్ ఇస్తే మేము చేసేస్తాం.
చేసేస్తావా?
నాకు ఛాన్స్ ఇస్తే నేను చేస్తా, లేదంటే నాకు అనిపిస్తుంది నేను కొడతా. నాకు అనిపిస్తుంది ఏ ప్లాస్టర్ అయినా సరే గుర్తుపెడుతున్నా, ఏ ప్లాస్టర్
ఎందుకని మరి అంత కోపం ఎందుకని అంత కోపం నీకు మిగతా వాళ్ళ?
వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుకోమని, మా దాని దగ్గరకు వచ్చి మాట్లాడితే మాత్రం రాడు దింపుతా.
ఓకే, ఆయన అయితే మామూలుగా చంపేశారని అంటారు.
I'm satisfied.
Sir.
Okay, thank you brother. మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరంగానే ఉంది. ఏదేమైనా మొట్టమొదట ప్రభువుని బట్టి నిన్ను దేవుడు దీవించి నిన్ను మార్చునుగాక. ఆమేన్. చూడండి బ్రదర్, మీ పేరేమిటో తెలియదు. అసలు క్రైస్తవుల యొక్క మనస్సు మీరు తెలుసుకుంటే ఇలా మాట్లాడారు. ఈరోజు ప్రవీణ్ పగడాల అన్నగారిని మీరు టార్గెట్ చేసి చంపారని ఆనందపడుతున్నారేమో, కానీ మీరు దేవునితో ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తున్నారనే మాట మీకు అర్థం కావట్లేదు. ఇంకొక మాట చెప్పమంటారా మీకు? క్రైస్తవులు ఎంతగా సహనంగా ఉంటున్నారో ఆ సహనం వెనుక దేవుని ఉగ్రత ఎంత గొప్పగా ఉంటుందో బహుశా ఈరోజు నువ్వు ఈ మాట మాట్లాడి సింపుల్గా తప్పించుకోవచ్చు, లేదా తప్పించుకున్నాను అనుకోవచ్చు, లేదా కొన్ని రెచ్చగొట్టే మత విద్వేషపూరితమైన ఆలోచనలతో రెచ్చగొట్టే వారు నిన్ను అప్రిషియేట్ చేయొచ్చు, బాగా మాట్లాడినామని. కానీ నీ గోతిని నువ్వు తవ్వుకుంటున్నావు అనేది మర్చిపోకు. ఏమిటి, ఎవరు మీకు వ్యతిరేకంగా మాట్లాడితే వారు టార్గెట్ అయిపోతారా? మీ టార్గెట్ చంపడమేమో, మా టార్గెట్ ప్రేమించటం.
మా టార్గెట్ మీ కొరకు ప్రార్థించటం. మా టార్గెట్ ప్రభువుకు మిమ్మల్ని సాక్షులుగా నిలబెట్టడం. మా టార్గెట్ చంపేది కాదు. ఒకప్పుడు యేసు ప్రభు నమ్మక మునుపు మీకంటే అధికంగా ఇలాంటి విషయాల్లో ఉండేవారు. యేసు ప్రభు ప్రేమను తెలుసుకున్న తర్వాత, యేసు ప్రభు అంటే ఎవరో తెలుసుకున్న తర్వాత మా మనసులు మార్చబడ్డాయి, మా జీవితాలు మార్చబడ్డాయి. బ్రదర్, ఈరోజు నువ్వు ప్లాస్టర్ అని ఎగతాళిగా మాట్లాడుతున్నావేమో, ఈరోజు మా హిందువులే చంపేశారు, ర్యాంపాడిచ్చేశారని మాట్లాడుతున్నావేమో. నీ దైవం నీకు నేర్పింది ర్యాంపాడించటమేమో, నీ దైవం నీకు నేర్పింది హింసించటమేమో, నీ దైవం నీకు నేర్పింది ఇతరులను చంపటమేమో, నీ దైవం నీకు నేర్పింది ఇతరులపై పైశాచిక ఆనందాన్ని అనుభవించటమేమో. ఇదిగో నా దేవుడు నాకు నేర్పింది క్షమించటం, ఇదిగో మా దేవుడు మాకు నేర్పింది భరించటం, ఇదిగో మా దేవుడు మాకు నేర్పింది అందరి కొరకు ప్రార్థన చేయటం. మా కొరకు చెడు చేశారా అయినా వారి కొరకు మంచిగానే మేము మాట్లాడతాం, వారి కొరకు మంచిగానే ప్రవర్తిస్తాం. కారణం ఏమిటి? యేసుక్రీస్తు ప్రభు మాకు నేర్పించింది అది. మా దేవుడు మమ్మల్ని ఇతరుల నోటి మాటతో కూడా దూషించొద్దని చెప్పాడు. మా దేవుడు మమ్మల్ని ఒకరిని బాధ పెట్టొద్దని చెప్పాడు. నీలాగా మాట్లాడాలి అనుకుంటే నీకన్నా 1000 రెట్లు మాట్లాడగలం. నీలాగా చేయాలనుకుంటే 1000 రెట్లు చేయగలం. క్రైస్తవుడంటే నేటి సమాజంలో చేతకాని వాడైనాడేమో. జాగ్రత్త. ప్రతి క్రైస్తవుడు లక్షల కొదమ సింహముల కంటే డేంజర్. అది మీరు మర్చిపోకూడదు. భౌతికమైన దాడులు జరిగించి గొప్పవారమని ఫీల్ అయిపోతున్నారేమో. మాకు బైబిల్ ముందే చెప్పింది, దేహాన్ని చంపేవాడికి నువ్వు భయపడొద్దు, ఆత్మను చంపేవాడికి మాత్రమే నువ్వు భయపడనింది. ఈరోజు మీరు కొడుతున్నా, ఈరోజు తిడుతున్నా, మేము మౌనం ఉండటానికి గల కారణం ఏంటంటే మా దేవుడు మాకు నేర్పించినటువంటి భక్తి అదే. అంతే. టార్గెట్ అవ్వటం ఏంటి? టార్గెట్ అయితే చంపేస్తారా? టార్గెట్ అయితే మనిషిని హింసించేస్తారా? మీ దైవాలు మీకు నేర్పాయేమో, మీ గ్రంథాలు మాకు నేర్పాయేమో. మా గ్రంథం మాకు అది నేర్పలా. క్షమించటం నేర్పింది, ప్రేమించటం నేర్పింది. ఈరోజు ఇంతగా నువ్వు మాట్లాడిన స్వేచ్ఛగా తిరుగుతున్నావంటే నా ప్రభు మాకిచ్చిన సహనం, మా ప్రభు మాకు నేర్పించిన బోధ, మా ప్రభు మాకిచ్చిన ప్రేమను బట్టే. అంతే. లేకపోతే నీవు మాట్లాడుతూ ఉంటే మౌనంగా చేతులకు గాజులు తొడుక్కొని ఎవరు లేరు ఇక్కడ. మేము కూడా ఉప్పు కారం తినేవారమే, మాకు కూడా రోషాలు ఉన్నాయి, మాకు కూడా కోపాలు ఉన్నాయి. ఈ రోజుటికి నువ్వు ఇష్టానుసారంగా పబ్లిక్లో, మీడియాలో అంత ఓపెన్గా మాట్లాడి నువ్వు బయట మరలా చలామణి అవుతున్నావంటే జాగ్రత్త, ఖబర్దార్. అది నీ యొక్క మంచితనం అనుకుంటున్నావేమో, అది నీ ధైర్యం అనుకుంటున్నావేమో. కాదు, నా దేవుడు మాకిచ్చిన సహనాన్ని బట్టియే. సహనము దాటితే ప్రతి ఒక్కరు కూడా తెగిస్తారు. కానీ ఈరోజు ప్రభు రక్తంలో కడగబడ్డాం కాబట్టి ప్రభుకు లోబడినాం. అది బ్రదర్, అది అది మరలా ఏం మాట్లాడుతున్నాడో చూడండి ఈ సహోదరుడు, వినండి ఈ మాటలు కూడా.
నమస్తే, నా వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దాని గురించి క్షమాపణ అడుగుతున్నానండి. Please sorry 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 sorry. And Christian సోదరులు, ప్రత్యేకంగా క్రిస్టియన్ సోదరులను చెప్తున్నాను, సారీ అండి. నేను ఏదైతే మాట్లాడినా తప్పు, నేను ఆ వర్డ్స్ అన్ని నేను రిటర్న్ తీసుకుంటున్నాను. ఇంకొకటి, నేను ఆ వీడియోలో నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, మళ్ళీ నేను ప్రత్యేకంగా అయితే మాట్లాడలేదు. ఏదైనా మాట్లాడింది ఉందనుకుంటే మాత్రం సారీ. నేను నాకు ఎవరో చెప్తే కానీ చేయలేదు, అది నేను అవగాహన లేకుండా చేశాను, సారీ. ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాకు అడగడం తప్ప కానీ అడిగితే కానీ చెప్పలేదు. నాకు దాని గురించి అవగాహన కూడా లేదంటే వాళ్ళు ఈ సో అండ్ సో చెప్తే కానీ చేయలేదు. ఆ మీడియా వాళ్ళకి కూడా తెలుసు, అక్కడ ఉన్న ప్రత్యేకంగా పక్కన ఉన్న వాళ్ళు చూడొచ్చు. ప్లీజ్, నేను ఇలాంటి నేను ఇంకోసారి మాత్రం చెప్పను.
ఓకే బ్రదర్, మీరు ఈరోజు మరలా ఈ విషయాన్ని బట్టి క్షమాపణ అడుగుతున్నారు. ఒక మాట నీకు ప్రేమతో చెప్పమంటావా? నీవు మమ్మల్ని క్షమాపణ అడగకమునుపై యేసు క్రీస్తు నామంలో నిన్ను క్షమించాం కాబట్టే ఈరోజు నువ్వు అంత ధైర్యంగా ఉండగలుగుతున్నావు, అంత స్వేచ్ఛగా ఉండగలుగుతున్నావు. ఒక్క మాటలు చెప్పాలంటే బ్రతికి ప్రాణాలతో ఉండగలుగుతున్నావు. జాగ్రత్త, నోటి అదుపులో పెట్టుకో. నువ్వు క్షమాపణ అడగకమునుపే నా దేవుని బట్టి మేము క్షమించాం. నా సహోదరి జెస్సీ పగడాల లక్షల మంది జనసంఖ్యలో తన భర్త భౌతిక దేహాన్ని అక్కడ భౌతిక కాయాన్ని అక్కడ కాఫిన్ బాక్స్లో పెట్టిన తర్వాత తను మైకు తీసుకొని దుఃఖముతో మాట్లాడిన మాట, నా భర్తను చంపిన వారిని మేము క్షమిస్తున్నాను.
I, Jessica Pagadala, wife of Praveen Kumar Pagadala, thank you. My greed, my deepest gratitude that everybody is standing for my husband.
నువ్వు చేయగలుగుతావా మాట? నువ్వు చేయగలుగుతావా ఆ యొక్క త్యాగాన్ని? చిన్న మాట అంటేనే భౌతిక దాడులో దిగుతున్నారు, చిన్న మాట అంటేనే విరుచుకుపడిపోతున్నారు, చిన్న మాట అంటే తట్టుకోలేకపోతున్నారు.
I praise God for making him what he is or was.
నా సహోదరి జెస్సీ Pagadala ఎంతగా దేవుని ప్రేమను వ్యక్తపరుస్తుంది తెలుసా?
I am very proud of
అది క్రైస్తవం అంటే.
the ministry he did.
మాకు నేర్పించింది క్రైస్తవం అదే. భర్త యొక్క భౌతిక కాయాన్ని ఎదురుగా పెట్టుకొని తనలో ఉన్న వేదనంతా పక్కన పెట్టి ఏమంటుందో చూడు, క్షమించమని అడుగుతుంది.
And now me, my family, and everybody here
అది క్రీస్తు ప్రేమ, అది క్రీస్తు మనసు.
has to continue the ministry what he has shown us.
యేసు ప్రభు మాకు నేర్పించింది అది. కొట్టడం క్రైస్తవ్యం కాదు, తిట్టడం క్రైస్తవ్యం కాదు, భరించటము క్రైస్తవ్యం, బాధ్యతగా ఉండటం క్రైస్తవ్యం.
And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also.
ఈరోజు క్రైస్తవుడు తలుచుకుంటే ఏదైనా చేయగలడు. కానీ దేవుని కొరకు అన్ని పక్కన పెట్టి ఇదిగో నా దేవుని సువార్తను ప్రకటిస్తే చాలు అనుకుంటున్నాం.
We are not here to take revenge. We are here to
అదే మా జీవిత ధన్యం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, Praveen పగడాలన్న గారి గురించి ఎవరైనా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరికి నా హెచ్చరిక, నా సవాల్ ఇదే.
preach, teach His kingdom. So I request everybody who followed him to be like Praveen.
క్రైస్తవ్యాన్ని మీరు ఆపలేరు, క్రైస్తవ సువార్తను మీరు ఆపలేరు, మీ వలన కాదు. ఎందుకంటే మేము దేవుడు మా పక్షాన ఉంటే దాన్ని ఎవరు ఆపలేరు.
He was a humble and generous man. He was not a person who takes revenge.
దేవుడు మా పక్షాన లేకపోతే అది ఆగిపోతుంది.
12 మంది శిష్యులను చంపినప్పుడే క్రైస్తవం ఆగిపోతుంది అనుకున్నారు.
He forgives everybody. We are here to forgive everybody.
12 మంది శిష్యులను చంపిన తర్వాత క్రైస్తవం ప్రబలిపోయింది.
And I again thank you, everybody here seeing and also on YouTube and all over the world, praying for me and my family.
క్రైస్తవ్యం మతం కాదు, ఇది ఒక మార్గం. మతం మనిషిని చంపుతుంది, క్రైస్తవం మనిషిని బ్రతికిస్తుంది. ఈరోజు ఎంతోమంది మిషనరీలు హతసాక్షులైనారు. అవును, ఒరిస్సాలో కదా దైవ సేవకులు Graham Einstein గారు ఇలాగే సజీవ దహనమైనప్పుడు తన భార్య కూడా revenge తీర్చుకోవాలి brother, target కాలే ఎవరు కూడా, క్షమించింది.
And still my prayer and desire is these people who took my husband's life will be touched by that same love so that they will never do this to any other person.
వారు దేవుని ప్రేమను తెలుసుకోవాలని మాట్లాడింది. ఇది మాకు క్రైస్తవం నేర్పింది, ఇది క్రైస్తవం మాకు నేర్పించింది.
And also, as our God Jesus Christ teaches us to be in peace and harmony, we have to show through our lives also.
మాకుంది target నశించిపోయే వారిని దేవుని దగ్గర నడిపించటం. మాకుంది టార్గెట్ ఆపదల్లో ఉన్న ఆదుకోవటం. మాకుంది టార్గెట్ ఈ లోకంలో చెడు వ్యసనాలకు బానిసలైన వారి జీవితాలు బాగుపరచడం.
We are not here to take revenge.
మాకు కూడా ఉంది Target.
We are here.
మా దేవుని కోసమే బ్రతుకుతాం, మా దేవుని కోసమే చనిపోతాం. ఓ క్రైస్తవుడా, నీ బ్రతుకు దేవుని కొరకే, నీ ముగింపు కూడా దేవుని కొరకే. ప్రతి సేవకుడు ప్రవీణ్ పగడాలన్న యొక్క మరణాన్ని గుర్తు చేసుకుంటూ దేవుని కొరకు మరీ రోషంగా బ్రతుకుదాం. దేవుని కొరకు మరీ రోషంగా ఈ లోకంలో నిలబడదాం. ఇచ్చిన సమయాన్ని దేవుని కొరకు గొప్పగా వాడదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen. God bless everyone.